పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అదేవిధంగా అరికపూడి గాంధీల మధ్య ఏ విధమైనటువంటి మాటల తూటాలు పేలాయో మనం చూసాము. నిన్న కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర ఎటువంటి వాతావరణం నెలకొందో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. అరెస్టులు, వాదనలు, ఘర్షణలు, సిచ్యువేషన్ అంతా చూస్తూనే ఉన్నాం. పొలిటికల్గా హై వోల్టేజ్ నెలకొన్నటువంటి పరిస్థితి అయితే నిన్న ఉంది. అసలేంటి ఈ ఫిరాయింపులపై పార్టీల వర్షన్స్ ఎట్లా ఉన్నాయి? మరోవైపు పిఎస్సీ పదవికి సంబంధించి మాట్లాడినటువంటి క్రమంలో అరికపూడి గాంధీ పార్టీ మారనే లేదు అన్నటువంటి క్రమంలోనే మేము ఇటువంటి దాడి చేశాము అని చెప్పేసి, మాటల దాడి చేశాము అని చెప్పేసి బీఆర్ఎస్ అంటున్న వాటిలో అసలు ఏదెంత నిజం, వీటన్నిటికి సంబంధించి మాట్లాడదాం. గెస్టులు రెడీగా ఉన్నారు. ఇందిరా శోభన్ గారు కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కిషోర్ పోరెడ్డి గారు బీజేపీ అధికార ప్రతినిధి, డాక్టర్ దత్తాత్రేయ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే.
Good morning.
Indira గారు, ముందుగా మీరే చెప్పాలి.
చెప్పండి.
అంటే ముఖ్యంగా ఆ పదవికి సంబంధించినటువంటి క్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ విమర్శలు చేసినటువంటి సిచ్యువేషన్లో అసలు పార్టీనే మారలేదు అన్నటువంటి క్రమంలోనే మేము వచ్చి కండువా కప్పుతాము అని అన్నాము. సో అందులో తప్పేముంది, పార్టీ మారనే లేదు అంటారు. అలాంటప్పుడు ఏంటి ఈ గొడవ ఎందుకు? అసలు మీ దాంట్లో ఉన్నట్టా లేనట్టా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నారా లేరా అన్నది పక్కన పెడితే, ఒక ఇద్దరు వ్యక్తులు ఛాలెంజ్ విసిరినప్పుడు వాళ్ళ బలబలాలు తేల్చుకోవాలని వాళ్ళు డిసైడ్ చేసుకున్నప్పుడు ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలకి దాన్ని అంటగట్టి అందులో మహిళలని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. తెలంగాణలో తెలంగాణ అస్తిత్వమే మహిళలతో కూడినటువంటిది అన్నది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాటి చాకలి ఐలమ్మ దగ్గర నుంచి మొన్నటి వరకు మాలాంటి తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన మహిళల వరకు కూడా తెలంగాణలో ఒక బానిసత్వానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి, పోరాటం చేసినటువంటి మహిళా మనులు నెలకొడినటువంటి నేల నా తెలంగాణ. అలాంటి దగ్గర చీరలు గాజులు చూపిస్తూ ఇవాళ ఆడబిడ్డలంటే ఇట్లాగే ఉంటారు, వీళ్ళు వంటింటికి పరిమితం అవుతారు, బానిసత్వానికి లోనై ఉంటారని చెప్పే విధంగా కౌశిక్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలని బీఆర్ఎస్ పార్టీ సమర్థిస్తున్నా అన్నది ఫస్ట్ ప్రశ్న.
ఇందిర గారు, ఖచ్చితంగా నేను నా క్వశ్చన్ అడుగుతా, ఎందుకంటే అది మా కంచంలో కూడా అది చూసినప్పుడు అసలు ఎందుకు ఈవెన్ not only అక్కడ మాట్లాడినప్పుడే కాదు, గతంలో కూడా చీరలు పంపుతా గాజులు పంపుతా అంతే ఎందుకు ఆ రెండో శ్రేణి మాటలు అనేది ఆపాదించి తిట్టుకునే వాటిలలో లేకపోతే సవాళ్ళు విసురుకునే వాటిలలో సత్తా లేనట్టుగా మాట్లాడుకునేందుకు ఎందుకని అడిగేటువంటి ప్రశ్న ఖచ్చితంగా వాళ్ళు సమాధానం చెప్పాల్సింది ఉంది.
రెండోది, ఎస్
బట్ ఇక్కడ పార్టీకి సంబంధించి దీనిపైన మీరు చెప్పండి, అంటే ఎందుకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది?
ఎగ్జాక్ట్
ఒకవైపు వాళ్ళు వెళ్ళలేదు అని అంటున్నారు, మీరు పార్టీలో ఉన్నారు అని చెప్తున్నారు. ఏంటి?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మాట చెప్తానండి. ఇప్పుడు ఆయన అరకపూడి గాంధీ గారు 10 సంవత్సరాలు టిఆర్ఎస్ లోనే ఉన్నారు, అంత ముందుకు టీడీపీలో ఉన్నారు కదా. వచ్చినటువంటి వ్యక్తి వాళ్ళ పార్టీలో ఉన్నారా లేరా అన్నది ఆయన తెలిసి చెప్పాల్సిన అవసరం ఉంది. అది కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం లేదు. చేరినా లెజిస్లేటివ్ మెంబర్ చెప్పాలి, చేరినా చేరలేదా అని దానికి ఆయన చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు ఏం జరిగిందని పక్కన పెడితే ఇవాళ కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి చేసినటువంటి దానికి ఫిరాయింపుల పైన బీఆర్ఎస్ కి మాట్లాడే నైతిక హక్కు ఉన్నదా అని అడుగుతున్నాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నదా మీకు అంటున్నా. ఏ మొహం పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు, ఏ మొహం పెట్టుకొని గవర్నర్ దగ్గర పోతున్నారు, ఏ మొహం పెట్టుకొని ఇవాళ పోరాటాలకు దిగుతున్నారు అని అడుగుతున్నాను, దీక్షలకు ధర్నాలకు దిగుతున్నారు అని అడుగుతున్నాను మిమ్మల్ని. సో మీరు నేర్పిన విద్యనే కదా ఇదంతా, మీరు చేసినటువంటిదే కదా. పార్టీ ఫిరాయింపులు అంటే అసలు వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంగతి పక్కన పెట్టండి, నా తెలంగాణ నాకు సిద్ధించిన తర్వాత ఒక వినూత్నమైనటువంటి రాజకీయాల వైపుకి అడుగులు వేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ కేసీఆర్ పైన ఉండింది. ఎందుకంటే 10 సంవత్సరాలు ఫస్ట్ పీరియడ్ ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు కాబట్టి దానికి విరుద్ధంగా మీరు రాజకీయం కొనసాగించి ఇవాళ దొంగే దొంగ అన్నట్టుగా, ఇవాళ ఏదో కొంపలు మునిగిపోయినాయి అన్నట్టుగా ఇవాళ వాళ్ళు బిహేవ్ చేసేటువంటి దాన్ని. అసలు ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ దీనికి కారణం ఎవరండి? మీరే కదా, మీరే కదా ఆర్జం పోసింది, బీజేపీ బీఆర్ఎస్ఏ కదా. పొద్దున్న లేస్తే శాపనార్థాలు పెట్టి టైం పీరియడ్ పెట్టి 6 నెలలు పోతుంది, 3 నెలలు పోతుంది, 2 నెలలు పోతుంది, అయిపోయింది, ఖతమైంది ప్రభుత్వం అనే విధంగా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఏమో ఇక్కడ ఉన్న నాయకత్వం మన సాగు తెచ్చిన నాయకత్వమా?
Okay
కాదు కదా. 100% ఈ ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలంటే మేము చేయాల్సిన పని మేము చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్వాగతం పలికారు, వచ్చిన వాళ్ళు వచ్చున్నారు. వచ్చినటువంటి దాంట్లో మీకేం నష్టమైంది అంటున్నా, మీ పార్టీ సంక్షోభంలోకి వెళ్ళిపోతుంది, మీ అస్తిత్వం నష్టం జరుగుతుందని ఇవాళ మీకు బాధ అవుతుందని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
okay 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 Dattatreya గారు వీటిపై సమాధానం చెప్పండి.
ప్రజలు అసహించుకుంటున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారు.
అంతకన్నా ముందు ఇందిర గారు మొదటగా లేవనెత్తినటువంటి అంశం, ఎందుకండి not only BRS అనే కాదు, రాజకీయ నాయకులు ఎందుకు అలా మాట్లాడితే చీరలు పంపుతాం, గాజులు పంపుతాం, ఇటువంటివి ఎందుకు వస్తుంటాయి?
ఒకటండి, ఇప్పుడు ఇక్కడ పార్టీల పరంగా విషయానికంటే కూడా మహిళల మీద గౌరవం లేకుండా మహిళలను కించపరిచే విధంగా ఏ పార్టీ నాయకుడు చేసినా కూడా అది క్షమించరానిది. ఎందుకంటే ఇవాళ మనం 21st సెంచరీలో ఉన్నాం. ఆడవాళ్ళని సమానంగా గౌరవించుకుంటూ వాళ్ళకు ఈక్వల్ ఆపర్చునిటీ ఇవ్వాల్సినటువంటి సమాజంలో నివసిస్తూ కూడా మహిళలకు సంబంధించిన అంశాలను ముందుకు తీసుకొచ్చి మగవాళ్ళని కించపరుస్తున్నట్టుగా మాట్లాడడం ఏ పార్టీ నాయకులు చేసినా కూడా అది క్షమించరానిది ఒకటి. రెండోది, గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీకి నాయకుడు అయినటువంటి బల్మూరి వెంకట్ గారు ఒక ఉస్మానియా యూనివర్సిటీ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారికి చీరలు గాజులు తీసుకొచ్చి ఆయన యొక్క చాంబర్ దగ్గర పెట్టిపోయినటువంటి సందర్భాన్ని వాళ్ళు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కల్చర్ కు నాంది పలికింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ చీరలు గాజులు పంచి ఒక వైస్ ఛాన్సలర్ అండి, యూనివర్సిటీ ప్రొఫెసర్ కు చీరలు గాజులు పంపినటువంటి కల్చర్ నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ
ఇప్పుడు దత్తాత్రేయ గారు, ఇప్పుడు అన్ని పార్టీలకు సంబంధించి మాట్లాడుతున్నాను నేను.
చెప్పండి,
ఇప్పుడు
నేను అదే చెప్పాను కదా స్టార్టింగ్ లోనే.
ఈ రోజు మళ్ళీ అది రిపీట్ అవుతున్నాయి కాబట్టి అడుగుతున్నాను, అసలు ఎందుకు రాజకీయ నాయకులకు ముందుండి నడిపించాల్సినటువంటి వాళ్ళు, ప్రజలకు దిక్సూచిగా ఉండాల్సినటువంటి వాళ్ళే చీరలు గాజులు అంటే విమర్శల్లో ఇదో పెద్ద ఆయుధంలా ఎందుకు మీకు?
అదే చెప్తున్నాను, ఇలాంటి కల్చర్ ఏ పార్టీ చేసినా కూడా అది నిజంగా చెప్తున్నా క్షమించరాని నేరమే. కానీ ఒకటేంటంటే ఎక్స్ట్రీమ్ గా పార్టీ నాయకులు కానీ లేకపోతే ఎవరైతే వ్యక్తిగతంగా విమర్శలు చేసుకునే సమయంలో వాళ్ళ సామర్థ్యాలను పక్కన పెట్టుకొని వ్యక్తిగత దూషణలకు లేకపోతే సమాజంలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి అందులో కలిపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది తప్పు అని చెప్పేసి నేను కూడా మాట్లాడుతా ఉన్నాను.
ఓకే డన్.
ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ ఏదైతే కౌశిక్ రెడ్డి గారు ఏమన్నారండి గాంధీ గారిని, ఎందుకు గాంధీ గారు అంత ఉలిక్కి పడతా ఉన్నారు? మీరు నిజంగానే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేనా లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేనా అంటే తన ప్రెస్ మీట్ లో స్వయంగా చెప్పారు, నేను ఇంకా బీఆర్ఎస్ బీఫామ్ మీదనే ఎమ్మెల్యే కొనసాగుతున్నా కాబట్టి నాకు పిఎస్సి పదవి అనేటువంటిది అర్హతతో కూడుకున్నది అని చెప్పిండు. ఇవాళ అదే కౌశిక్ రెడ్డి ఏమన్నారు, ఓకే నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్రతినిధిగా ఉన్నా అంటున్నావు కదా, సో నేను మా పార్టీ కండువా తీసుకుని వచ్చి నీ ఇంటికాడ నీకు పార్టీ కండువా కప్పి మా ఇంటికి తీసుకుపోయి నీకు భోజనం పెట్టి మా పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను కేసీఆర్ గారితో కల్పిస్తా అని చెప్పిండు. తప్పేముందండి మరి, ఎందుకంత ఉలిక్కి పడతా ఉన్నాడు? లేదు నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాదు, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సగర్వంగా చెప్పుకోమనండి. మరి ఇవాళ గెలిచినటువంటి పార్టీ నుంచి మా పార్టీ నుంచి గెలిచి మేము కాదు అని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసం? దాన్నే ప్రశ్నిస్తే ఎందుకంత భయపడతా ఉన్నాడు? ఇవాళ వందలాది మంది కార్యకర్తలను తీసుకొని ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం, కౌశిక్ రెడ్డి గారి మామ ఒక కార్డియాక్ అరెస్ట్ అయినటువంటి ఒక పేషెంట్ గా ఇంట్లో సర్జరీ చేసుకుని ఉన్నాడు, ఆయన మీద రాళ్ల దాడులు చేయడము, మహిళలు అయినటువంటి చూడకుండా వాళ్ళపైన టమాటాలు కోడిగుడ్లు విసరడము, ఈ కల్చర్ ఇది ఎవరైనా కూడా ఇలాంటి కల్చర్ ని ఎంటర్టైన్ చేయడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు.
జ్యోత్స్న గారు మీరు నాకు ఇవ్వాలి.
తీసుకోండి.
సో దీంతో పాటు ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మహిళల మీద సరైనటువంటి గౌరవం లేని పరిస్థితిని మనం చూస్తాం. నిండు అసెంబ్లీలో ఆడపడుచులైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారిని, మా యొక్క సునీత లక్ష్మారెడ్డి గారిని, అట్లాగే కోవలక్ష్మి గారిని ఏ విధంగా అవమానపరుస్తూ మాట్లాడారో చూసాం. ఇవాళ దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ ముఖ్యమంత్రికి లేని భూతు పురాణం మన ముఖ్యమంత్రి గారి సొంతమైంది.
ఓకే
ఇవాళ పేగులు మెడలేసుకుంటా, పాయింట్లలో తొండలు పెడతా, లేకపోతే తొక్కుతా,
ఓకే, ఇప్పుడు ఏం విమర్శలు చేస్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు ఇవి అదండి.
ఈ భాష విధానం కూడా
ప్రస్తుతం ఈ ఎపిసోడ్ మీరు ఈ హై డ్రామా ఈ ఎపిసోడ్ కు సంబంధించి ఏంటి?
జ్యోత్స్న నాకు ఇవ్వండి ఒకసారి. జ్యోత్స్న గారు మీరు
ఒకటే అండి.
ఇందిరా
నాకు ఇచ్చినాక మళ్ళీ
ఇప్పుడు
గారు మీ వాయిస్
వాళ్ళకి ఇవ్వండి.
న్యాయ వ్యవస్థ, ఒక నిమిషం ఇంద్రాక, ఇప్పుడు న్యాయ వ్యవస్థ ఒక నిమిషం, హైకోర్టు ఒకటండి.
ఖచ్చితంగా తీసుకుంటా అండి, కిషోర్ గారి వాయిస్ కూడా తీసుకున్న తర్వాత రెండింటికి చెప్దురు ప్లీజ్.
ఇప్పుడు హైకోర్టులో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం స్పష్టంగా స్పీకర్ గారికి అల్టిమేటం జారీ చేసింది, మీరు 4 వారాల్లోగా తేలుస్తారా లేకపోతే నన్ను తేల్చమంటారా అన్నది. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. 10 మంది ఎమ్మెల్యేలను అక్రమంగా చేర్చుకున్నటువంటి మీరు ఇవాళ వాళ్ళ యొక్క ఉనికి, వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీ అనేటువంటిది ఒరిజినలా కాదా, వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు తేల్చండి.
వాళ్ళ ఎలిజిబిలిటీ పోతే ఇప్పుడు కాంగ్రెస్ కు నష్టం ఉందా?
నష్టం ఉందా లేదా సెకండరీ విషయం అండి. ఇప్పుడు మేమేమంటా ఉన్నాం, మా పార్టీ బీఫామ్ మీద గెలిచినటువంటి వాడు మా పార్టీ నాయకుడు కాను అని చెప్తున్నప్పుడు ఆ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజీనామా చేసి మీరు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద గెలుస్తారా లేకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా, that is different.
ఓకే, ఒకసారి Kishore గారి వర్షన్ తీసుకుందాం. దత్తాత్రేయ గారు
జ్యోత్స్న గారు మీకు, అట్లాగే శోభన్ గారికి, దత్తాత్రేయ గారికి, hmtv ప్రేక్షకులందరికీ శుభోదయం అండి.
నమస్తే.
రెండు విషయాలు మీరు ఎత్తింది. ఈ గాజులు చీరలు అనేది అది అవమానకరం అండి. ఈ మన సంస్కృతి ఇతర సంస్కృతుల్లాగా ముందు మగవారు దాని తర్వాత ఆడవారు అనేది ఇట్లా లేదు. మనది బేసిక్గా కాళికాదేవి మీకు తెలిసిందే, మదర్ గాడెస్ అంటాము ఫస్ట్ అసలు. సో స్త్రీలు మోస్ట్ పవర్ఫుల్ అండ్ పూజనీయులు అనే టైప్లో మన కల్చర్ చెప్తాం. అఫ్ కోర్స్ అది మర్చిపోయి ఉంటాము, తప్పు దారి కూడా పట్టి ఉంటాము ఓవర్ the ages. కానీ ఇక్కడ మీకు తెలిసిందే మన రాజకీయాల్లో కూడా అంతకుముందు రాణి ఝాన్సీ లక్ష్మీబాయి అని చెప్పి, లేకపోతే ఇక్కడ రుద్రమదేవి అని చెప్పి ఇవన్నీ మర్చిపోయినా కానీ వారందరినీ మర్చిపోయినా చరిత్ర పుటల్లో ఇప్పుడు అట్లీస్ట్ సొంత పార్టీ అంటున్నాను, ఇప్పుడు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత అయినా కానీ అటు ఇందిరాగాంధీ గారు ఉన్నారు. ఇప్పుడు మా సైడ్ నుంచి ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు అంతకుముందు డిఫెన్స్ మినిస్టర్ గా చేశారు, ఇండిపెండెంట్ గా ఫస్ట్ ఉమెన్ డిఫెన్స్ మినిస్టర్. ఇప్పుడు ఉమెన్ ఈవెన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ లో డైరెక్ట్ గా యుద్ధం చేసే పొజిషన్స్ లోనే డైరెక్ట్ గా రిక్రూట్ అవుతున్నారు, ఫైటర్ పైలట్స్ గా రిక్రూట్ అవుతున్నారు. సో ఉమెన్ ఇంకా ఆ పాత కల్చర్, ఆ పాత కల్చర్ అనే కాదు, కరప్టెడ్ కల్చర్ అనుకోండి ఒక విధంగా. నిజంగా అది భారతీయ సంస్కృతి కూడా కాదు. అవి తీసుకుని నాకు ఎప్పుడు క్రింజ్ వర్ది అంటారు. అంటే ప్రతిసారి ఈ గాజులు చీరలు అని చెప్పి మాట్లాడినప్పుడల్లా చాలా బాధ అనిపిస్తుంది, చాలా చిరాకు అనిపిస్తుంది అసలు యాక్చువల్లీ ఎవరు మాట్లాడినా కానీ, ఏ పార్టీ వారైనా ఏదైనా కానీ. ఇది అవమానకరం అసలు అయితే నిజంగా చెప్పాలంటే ఒక విధంగా అవమానకరము. ప్రపంచ స్థాయిలో కూడా ఇప్పుడు ఇటలీ ప్రైమ్ మినిస్టర్ ఉన్నారు, లేకపోతే ఈవెన్ మన శ్రీలంక దగ్గర నుంచి మొదలుపెట్టి మన పరిసర ప్రాంతాల్లో అక్కడ పాకిస్తాన్ బెనజీర్ భుట్టో గారి దగ్గర నుంచి ప్రపంచంలో ఉమెన్ తెరేసా మే అని మొన్నటి వరకు యూకేలో ప్రైమ్ మినిస్టర్ గా ఉండే. సో ఎక్కడ కూడా తక్కువేమీ లేరండి. కానీ అదే మాటలు ప్రతిసారి, ఇప్పుడే కాదు, నేను ఇప్పటికీ వందల సార్లు నేను మన తెలంగాణ రాజకీయాల్లోనే మాట్లాడాను. ఇది ఒక లెవెల్లో ఇదైతే, రెండో లెవెల్లో ఏంటంటే అసలు భాషనే మారిపోయిందండి. ఒకప్పుడు అధికార పక్షము ప్రతిపక్షాల్లో ఉన్నా కూడా కాస్త గౌరవం అనేది ఉండేది రాజకీయ నాయకులు మాట్లాడే విధంలో. అంతకుముందు కేసీఆర్ గారు పూర్తిగా అసలు మనం బూతులు తిట్టడమే మన సంస్కృతి, తెలంగాణకి ఇతర రాష్ట్రానికి తెలుగు రాష్ట్రానికి తేడా ఏంటంటే మనం మన భాషలో బూతులు ఉంటాయి అన్న టైప్లో వారు అదే మన సంస్కృతి అన్న టైప్లో దాన్ని ఒక పెద్ద విషయంగా చేశారు. మీరు తెలుసు మా పార్టీ నాయకుల్ని ఏ విధంగా అసలు మళ్ళీ నేను ఇప్పుడు రిపీట్ చేయలేని వర్డ్స్ లో ఏం మాట్లాడారు కేసీఆర్ గారు అని, వారికి తగ్గట్టుగా రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు లాంగ్వేజ్.
ఓకే, ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల పైన
ఇక పార్టీ ఫిరాయింపుల విషయం మీరు ఒకటి గమనిస్తున్నారో లేదో, మొన్నటి వరకు మావాడంటే మావాడు అని చెప్పి ఎమ్మెల్యేలని ముందు బీఆర్ఎస్ వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళు తీసుకుపోతున్నారని, లేదు లేదు వీళ్ళు మనస్ఫూర్తిగా వచ్చేసారు, వీరు కాంగ్రెస్ వారే అని చెప్పి అనేవారు. ఈ రోజు మావాడు కాదంటే మావాడు కాదు అని ఇద్దరు అంటున్నారండి. ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఏమో అరికపూడి గాంధీ మావాడు కాదు, అతను అసలు బీఆర్ఎస్ అతనే, అందుకనే పిఎస్సి చైర్మన్ చేశామని చెప్పి వారు అంటారు. బీఆర్ఎస్ వారేమో వారు అసలు అరికపూడి గాంధీ మావారేంటి, కాడు ఆయన కాదు, కావాలంటే వచ్చి మా ఇంటికి వచ్చి భోజనం చేయమనండి, కండువా కప్పుకుని కేసీఆర్ గారి దగ్గరికి వచ్చి మాట్లాడమనండి, ప్రెస్ కాన్ఫరెన్స్ పెడదాం పార్టీ ఆఫీస్లో అని వీరు అంటారు. ఒకప్పుడు మా వాళ్ళని వాళ్ళు ఏదో తీసుకెళ్లారు, లేకపోతే వీళ్ళు మా సైడ్ వచ్చేసారు అన్న వాళ్ళు ఈరోజు ఒక లయబిలిటీ అయిపోయారు. హైకోర్టు ఒక్క తీర్పు ఇచ్చేసరికి దెబ్బకి మొత్తం ఇద్దరికీ కూడా ఒక రకమైన ఇది వచ్చేసింది. సో ఇప్పుడు కాంగ్రెస్ వారు ఏమంటున్నారు, అరికపూడి గాంధీ గారిని ఎందుకు చేశారు పిఎస్సి చైర్మన్ ని? ఆ ముగ్గురు పేర్ల మీద ముందుగా వచ్చిన ముగ్గురు ఏదైతే ఉన్నారో, దానం నాగేందర్ గారు, దాని తర్వాత కడియం శ్రీహరి గారు, అక్కడ భద్రాద్రి కొత్తగూడెం ఎమ్మెల్యే వెంకటరావు గారు అనుకుంటా, వారిదైతే సరే హైకోర్టులో ఒక స్టేజ్ లో ఉంది, వారు ఎర్లీగా వచ్చారు. మిగిలిన 7-8 మంది ఏదైతే వచ్చారో, రామ్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇటు వచ్చి అటు వెళ్ళిపోయారో, ఆ గద్వాల ఎమ్మెల్యే అనుకుంటాను, వారు వెళ్ళిపోయారు. ఆ రోజే చెప్పాను ఇక్కడితో ఈ చాప్టర్ కి ఎండింగ్, ఇప్పుడు నో లాంగర్ ఈ ఫిరాయింపులు ఉండవు అని చెప్పి ఆ రోజు అనుకున్నాము.
కృష్ణమోహన్ రెడ్డి
ఈ రోజు ఏమంటున్నారంటే ఆ ఏడుగురిని కూడా రేవంత్ రెడ్డి గారు సింపుల్ గా చెప్పారు, అయ్యా ఇక నేను మిమ్మల్ని భరించలేను, ఇదేతో వెళ్తోంది, కోర్టులు కూడా చాలా సివియర్ గా తీసుకునే పరిస్థితి ఉంది, సో మీరు బీఆర్ఎస్ లోనే ఉండండి అని చెప్పేసి అందులో అరికపూడి గాంధీ గారిని ఒక ఎగ్జాంపుల్ చేసేసి, ఆయన బీఆర్ఎస్ మనిషి కాకపోతే మిమ్మల్ని గౌరవంగా చూసుకుంటాను, మీకు పదవుల్లో ఇంకొకటో లేకపోతే పనులో చేయాల్సి వస్తే మా పార్టీలోకి వచ్చిన తర్వాతే చేయడం అనేది కాదు, మిమ్మల్ని మంచిగా చూసుకుంటాను, మీరు అందులోనే ఉండండి, నేను గ్యారంటీలు ఇవ్వలేను అని చెప్పి మీరు అంటున్నారు.
ఓకే
మోస్ట్ లైక్లీ ఏమవుతుందంటే ఇంకొక 4 రోజులండి, గాంధీ గారి మీద ఏమన్నా స్పెసిఫిక్ గా వీళ్ళకి ఏమైనా యాంటీ ఉంటే నాకు తెలియదు, కానీ ఆ మిగిలిన 6-7 ఎమ్మెల్యేలు కేసీఆర్ గారిని కలవడము, మేము బీఆర్ఎస్ లోనే ఉన్నామని చెప్పడము, న్యూస్ వచ్చినప్పుడే నేను చెప్పాను, ఆ కాంగ్రెస్ కండువ కాదు అది, ఇది నేషనల్ ఫ్లాగ్ కలర్స్, మన జాతీయ జెండా రంగులు ఇవి, మేము వేసుకున్నది జాతీయ జెండాకి ప్రతీకగా ఉన్న కండువలే కానీ కాంగ్రెస్ కండువలు కాదు వారు చెప్తారు అని చెప్పాను నేను.
ఇందిరా గారు. ఓకే
అదే జరగబోతోంది.
ఓకే ఓకే ఒకసారి ఇందిరా గారు మనకు టైం
ఇక రకంగా చెప్పాలంటే కేసీఆర్ గారు ఎప్పుడైతే మొదలు పెట్టారో, ఒక్క నిమిషం అండి,
ఇప్పుడు
టైం టైం
జస్ట్ ఒక సెకండ్, నేను కాస్త ఎర్లీగా వెళ్ళాలి, ఏమి లేదు, వెళ్తున్నానని చెప్పి అందరికీ సారీ అని చెప్పేసి.
ఆహా, మీరు కూడా ఎర్లీగానే క్లోజ్ చేస్తారు కిషోర్ గారు.
ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు తెలంగాణ వచ్చింది ముగ్గురు మహిళా మనులతోటి, సోనియా గాంధీ, మీరా కుమారి తోటి, సుష్మా స్వరాజ్ గారితోటి ఇవాళ ఈ తెలంగాణ ఏర్పడింది అన్నది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే
ఇలాంటి వీరనారిమణులతో తెలంగాణ ఏర్పడితే ఈ తెలంగాణ అంటే ఇప్పుడు కౌశిక్ రెడ్డి తెలంగాణ వాది కాదు వాస్తవానికి. ఆయన ఆ సమయంలో ఏడో ఉన్నాడు, మానుకోటలో రాళ్ళు విస్తున్నాడు, సమైక్యలతో పనిచేస్తున్నాడు ఆయన ఆ సందర్భంలో. కాబట్టి ఆయనకి ఇలాంటి సెంటిమెంట్లు ఏమి లేవు ఆయనకి. ఇవి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ద్వారా ఈ స్టేట్
ఇందిరా గారు, ఓకే, లైవ్ ఫ్రీజ్ అయినట్టుంది, వాయిస్ వస్తుందా? ఓకే, అది చెప్పండి.
మహిళల పట్ల గౌరవం లేదని
ఇప్పుడు వినిపిస్తుంది, ఇప్పుడు చెప్పండి.
మహిళల పట్ల గౌరవం లేదన్నది ఇది మూడోసారి ప్రూవ్ అయింది. గతంలో గవర్నర్ అన్నప్పుడు నేషనల్ ఉమెన్ కమిషన్ ఆయనకు మొట్టికాయలు వేసింది. సీతక్కని అసెంబ్లీలో అగౌరవపరిచినప్పుడు మొట్టికాయలు వేశారు. అగైన్ మళ్ళీ ఇప్పుడు అదే చేస్తున్నారు. కాబట్టి స్పీకర్ గారు సుమోటగా తీసుకొని దీనిని ఆయన పైన ఆయన సస్పెండ్ చేయాలని, సభ్యత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ ఆడబిడ్డలుగా.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ ఇష్యూ పైన మాట్లాడండి.
ఎస్, ఇప్పుడు సోదరులు ఏం మాట్లాడుతున్నారు? బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళందరూ ఇవాళ అందులో ఉన్నారా ఇందులో ఉన్నారా అని మాట్లాడుతున్నారు. వీటన్నిటికీ ఆజ్యం వస్తుంది బీజేపీ కదా అని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ పక్క రాష్ట్ర మహారాష్ట్రలో మీరు ఎట్లా ఏమంటారు ప్రభుత్వాలు పడగొట్టి పార్టీలను ఏ విధంగా మిడిల్లో ఉన్నటువంటి వ్యక్తికి షిండేకి ఎట్లా ఇచ్చినారో చూసింది సమాజం. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ కలిసి పనిచేస్తున్నారు కాబట్టి ఆ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అన్నది గుర్తు చేస్తున్నాను. అయితే ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ఈ గట్టునుంటారా ఆ గట్టునుంటారా వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మూడో విషయం ఏంటంటే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది కాబట్టి మాకు వణుకు పుట్టింది అన్న మాకెందుకండి, మా ఫిగర్ మాకు ఉండింది, మాకెందుకు భయం ఉంటుంది దాంట్లో? అయితే కోర్టుకి నాకు తెలిసినంత వరకు నేను ఒక
భయం లేక
తీసుకోండి దత్తాత్రేయ గారు, వాయిస్ తీసుకోండి.
సుప్రీంకోర్టు అడ్వకేట్ తో మాట్లాడాను. కోర్టుకి స్పీకర్ ని డైరెక్ట్ చేసేటువంటిది ఉండదు అని నేను విన్నాను. స్పీకర్ కున్నటువంటి అధికారుల నేపథ్యంలో ఆయనకున్న పవర్స్ లో ఇది డైరెక్ట్ చేయడానికి లేదు అన్నది నాకు తెలిసినటువంటి విషయం. మేబీ ఇది రైట్ are wrong I don't know.
అంటే ఇందిరా గారు పోనీ అలా అటువంటి అవకాశం లేదు కాబట్టి ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది, ఎటువంటి చర్యలు కానీ ఏం తీసుకునే అవకాశం ఉండదా రాజ్యాంగబద్ధంగానే?
Yeah, నేను స్వాగతించాలంటున్నా. అంటే నిజంగానే కోర్టు కనుక
స్వయంగా ఇందిరాగాంధీ సభ్యత్వాన్ని రద్దు చేసిన
ఒక్క నిమిషం
అది ఉంటే నేను
సందర్భాలు ఉన్నాయి.
దత్తాత్రేయ గారు.
స్వాగతిస్తున్నా దానిని. లాస్ట్ 10 సంవత్సరాల్లో కూడా ఇది చేసి ఉంటే తెలంగాణ రాష్ట్ర పాలిటిక్స్ ఇట్లా ఉండేవి కావు. ప్రతిపక్షం బతికుండేది, ప్రశ్నించే గొంతుకలు బతికేవి, ఎక్కడో ఒక్కొక్క దగ్గర వీటికి ఫుల్ స్టాప్ పడి ఉండేది. కానీ అది జరగలే లాస్ట్ 10 సంవత్సరాలు. ఇప్పుడు ఇవాళ జరిగిందంటే కూడా కొన్ని కోణాలలో అనుమానపడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అది అవసరం వచ్చినప్పుడు తప్పకుండా మాట్లాడతాం, వాటి గురించి కూడా చెప్తాం. బట్ కానీ ఇవాళ జరిగే ఈ హోల్ ఎపిసోడ్ లో, నిన్న జరిగిన ఎపిసోడ్ లో ఇవాళ కౌశిక్ రెడ్డి చేసినటువంటి దాన్ని, కౌశిక్ రెడ్డి మాట్లాడిన విషయాలను అన్నింటినీ కూడా బీఆర్ఎస్ పార్టీ సమర్థించినట్టుగానే మనం చెప్పాలి. ఎందుకంటే మాజీ మంత్రులు అందరూ కూడా వెళ్ళి నిన్న ప్రొటెస్ట్ చేశారు, వాళ్ళు చేశారు. దీనికంటే ఆయన చేసిన వాక్యం సరైన కన్ని వాళ్ళు దానిని సమర్థించినట్టే కదా. అలాగే ఇదే సబితమ్మ మా పార్టీలో ఉన్నప్పుడు ఆమెను హోంమంత్రిగా చేసి గౌరవించినాం. అలాంటి సబితమ్మకి బీఆర్ఎస్ పార్టీలో పోయిన తర్వాత కదా ఆమెకు మంత్రి పదవి వచ్చింది. మరి అలాంటప్పుడు ఈ వాక్యాలు అప్పుడు గుర్తు రాలేదా అమ్మకని అడుగుతున్నాను నేను. ఇవాళ కొత్తగా ఫిరాయింపుల గురించి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతుంటే నవ్వుకుంటున్నారండి పబ్లిక్. ఒక క్రెడిబిలిటీ ఉన్న లీడర్ లాగా ఇన్ని సంవత్సరాల రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు
ఓకే దత్తాత్రేయ గారు, మీరే సమాధానం చెప్పాలి. ఇప్పుడు
ఒకటే అండి, ఇప్పుడు
వాళ్ళు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇబ్బంది మీ దాకా వచ్చిన తర్వాత అర్థమవుతోందా బీఆర్ఎస్ పార్టీకి అనేది?
ఇప్పుడు అదే అంటున్నా.
మాకు ఒకటే అండి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏది చెప్తే అది నమ్మడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు. ఒకటి, ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేపిస్తున్నట్టుగా స్పష్టమైతా ఉంది. ఇవాళ నిజంగానే అరికెపూడి గాంధీ గారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కాదు అని చెప్పడానికి కాంగ్రెస్ పార్టీకి ధైర్యం లేదు. ఒకవేళ నిజంగానే అవును అని చెప్పడానికి కూడా వాళ్ళకు ధైర్యం సరిపోవట్లేదు. కాబట్టి ముసుగులో గుద్దులాట్లాగా ఏం చేస్తా ఉన్నారంటే, నువ్వు బీఆర్ఎస్ ఎమ్మెల్యేవే, అందుకే నీకు పిఎస్సిఎస్ చైర్మన్ పదవి ఇచ్చాం కాబట్టి నువ్వు చైర్మన్ గా కొనసాగాలని చెప్పారు.
తమి ఒక్క సెకండ్, తమి ఒక్క సెకండ్,
తీసుకుంటా
ఇవాళ మేము ఇంకోటి ఏమంటా ఉన్నామంటే
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
ఫైనల్ గా మీ వర్డ్స్ తీసుకుంటా ఇందిరా గారు.
ప్రతిపక్షాలు, ఒక నిమిషం అండి, ఇప్పుడు ఇందిరా గారు మీరు మాట్లాడుతున్నప్పుడు మేము ఆగాం కదా అక్క, ఒక నిమిషం.
యా,
వాళ్ళ మీరు ఇదే జాతీయ స్థాయిలో మీ నాయకత్వం 44 ఎమ్మెల్యేలు ఉంటే థామస్ గారికి పిఎస్సి చైర్మన్ తీసుకుంటారు, ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే గారు తీసుకుంటారు, ఆ తర్వాత ఈ సంవత్సరం 2024లో ఇవాళ మీరు కేసీ వేణుగోపాల్ గారికి కేంద్రంలో చైర్మన్ పదవి తీసుకున్నారు పిఎస్సి. మరి ఇక్కడ రాష్ట్రానికి వచ్చేసరికి ప్రతిపక్షాలకు ఎందుకు ఇవ్వట్లేరు? నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా మన నాగం జనార్దన్ రెడ్డి గారి విషయంలో వద్దు అని చెప్తే కిరణ్ కుమార్ రెడ్డి గారు వినకుండా నాగం జనార్దన్ రెడ్డి గారిని పిఎస్సి చైర్మన్ చేసిన సందర్భాలు మనం చూస్తాం. మీరు ఇవాళ మీ కాడికి వచ్చేసరికి మీకు కళ్ళు మూతలు పడతాయి, కనిపించవు, చట్టము న్యాయం ధర్మం ఏం మీ ముందు కనిపించదు. ఇవాళ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరిగే మీ రాహుల్ గాంధీ ఏం సమాధానం చెప్తాడు వీటన్నింటికి? మీ కాడికి వచ్చేసరికి ఏమో మీరు దాటవేసే దూరం చేస్తా ఉంటారు. ఇవాళ రాష్ట్రంలో ఒక రకమైన పరిపాలన, కేంద్రంలో మీ హక్కుల కోసం మీరు కొట్లాడుతున్నప్పుడు మాత్రం ఇవే అంశాలను మీరు ప్రశ్నిస్తారు. మేము ఇక్కడ ఇవే అంశాలను ప్రశ్నిస్తే మేము ఇవాళ మీ కొరకరానికి కొయ్యలాగా అవుతా ఉన్నామా? ఇవాళ కౌశిక్ గారు ఏమడిగారండి మిమ్మల్ని? రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి ఇవాళ మీరు అసెంబ్లీ సాక్షిగా ఇవ్వాల్సినటువంటి ఆర్టికల్ 260 ప్రకారం ఇస్తున్నటువంటి ఈ పదవుల్లో ఖచ్చితంగా ప్రతిపక్షానికి కేటాయించినటువంటి పదవిని అరికెపూడి గాంధీ ఒక పార్టీ ఫిరాయించినటువంటి వలసదారుడికి ఎట్లిస్తారని అన్నాడు. తప్పేముంది?
ఓకే okay ఇందిరా
is వలసదారుడు ఆయన, మీరు
ఒక మాట.
గారు
ఆయనకు పదవి కేటాయించి అందరికి ఇచ్చినట్టుగా
యా,
స్ట్రైట్ ఆన్సర్ చెప్పండి, స్ట్రైట్ ఆన్సర్
మాట్లాడుతా ఉన్నారు.
ఇప్పుడు ఒక మాట,
చెప్పండి. ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి అవసరం ఏముంది?
వలసదారుడు అని 10 సంవత్సరాలు మీరు పార్టీలో ఉండి ఆయన గెలిపించుకున్న మీకు వలసదారుడు అని తెలియలేదా అని
ఆయన మా పార్టీలోనే గెలిచాడు అక్క,
ఒక్క నిమిషం
అడుగుతున్నాను నేను.
2 సార్లు మా పార్టీలోనే
ఒక
దత్తాత్రేయ గారు,
గెలిచాడు.
సెకండ్, 1 సెకండ్.
మనం ముగ్గురు ఒకేసారి ఉంటా. ఇందిరా గారు క్లియర్గా ఇప్పుడు ప్రతిపక్షానికి ఇవ్వాల్సినటువంటి పదవి మీ పార్టీలో చేరిన వాళ్లకు ఎలా ఇస్తారు? మరి పార్టీలో చేరినట్టా లేదా అనేది క్లియర్గా అంటే స్ట్రైట్గా ఆన్సర్ చెప్పేసేయండి.
చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు మీకు మంత్రి పదవులు ఇచ్చినా వాళ్ళు అడగరు అనుకోండి.
ఇప్పుడు ఒక మాట జ్యోత్స్న గారు, లాస్ట్ పీరియడ్ లో 10 సంవత్సరాల్లో ఒక్కనాడన్నా మాకు ఇచ్చినారా మీరు అని అడుగుతున్నాను మిమ్మల్ని. శ్రీధర్ బాబు అన్న ఆయన ఒక ఇంటలెక్చువల్ పర్సన్ కదా, అతన్ని మీరు ఎన్నుకొని ఉండొచ్చు కదా, ఎందుకు ఎన్నుకోలేదు అప్పుడు?
జానారెడ్డికి ఇచ్చాము, అక్బరుద్దీన్ ఇచ్చాము.
అయితే ఈ సందర్భంలో మీకు ఇంకోటి కూడా అడుగుతున్నాను నేను. కవిత గారికి కష్టం వస్తే యావత్ మహిళలకి కష్టం వచ్చినట్టుగా ఎస్టాబ్లిష్ చేశారు కదా, మరి నా సోదరు ఎక్కడ పడుకుంది, వాళ్ళ ఎందుకు మాట్లాడతలేదు, వీటి పట్ల ఎందుకు కనిపిస్తలేదు అని అడుగుతున్నా. రెండోది, కేటీఆర్ గారు మాజీ మంత్రులు ఇద్దరిని నా అక్కలు సహోదరులు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు సంబోధిస్తే దాన్ని కూడా వక్రీకరించి తెలంగాణ మహిళల్ని అవమానించినారని మాట్లాడినారు కదా. మరి కేటీఆర్ ట్విట్టర్ పిట్ట ఏడవనుకుంది, ఎందుకు మాట్లాడతలేదు ఇవాళ?
ఇందిరా గారు ఇప్పుడు అక్కలు అని
ఈ మరి తెలంగాణ ఆడబిడ్డను
ఇప్పుడు అరికెపూడి
సంబోధిస్తే తప్పు పట్టడం కాదు.
అవమానపరిచినట్టు కాదా? దీన్ని ఎందుకు మీరు మాట్లాడాలని అడుగుతున్నాను నేను.
గాంధీ మీ పార్టీయా మా పార్టీ అది చెప్పండి అక్క.
ఇందిరా గారు, దత్తాత్రేయ గారు, ఇప్పుడు అక్కలు అని సంబోధిస్తే తప్పు పట్టడం కాదు, అక్కలను నమ్మితే మోసపోయారు అంటే తప్పు పట్టిల్లేమో,
అవును, జరిగింది
నష్టాలు
ఆ వర్డ్ మీరు
చెప్పినారు
పాలవుతారు అన్నారు.
వదిలేస్తున్నారేమో.
ఆయన, జరిగింది చెప్పాడు, ఆయన అనుభవాన్ని చెప్పినాడు, ఆయన అనుభవాన్ని చెప్పినాడు.
ఓకే
అనుభవాన్ని చెప్పినప్పుడు ఎందుకు బాధపడుతున్నారని అడుగుతున్నా నేను. అవు అక్క నన్ను తీసుకొచ్చింది మధ్యలో వదిలేసిపోయిందని చెప్పిండు.
ఓకే, ఇప్పుడు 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 ఇక్కడ అరికపూడి అండ్ కౌశిక్ రెడ్డి ఎపిసోడ్ దీనిపైన మాట్లాడండి. ముఖ్యంగా ఇన్ని రోజులు పార్టీ మారితే ఆ పార్టీలో మీరిచ్చేటువంటి పదవులు, అధికార పక్షం ద్వారా వచ్చేటువంటి పదవులు ఇవి పక్కన పెడితే ఈవెన్ ప్రతిపక్షానికి ఇవ్వాల్సినవి కూడా చేర్చుకున్న వాళ్ళకి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఇది కూడా లాగేస్తారా మీరు?
జ్యోత్స్న గారు, వాళ్ళకన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, బీఆర్ఎస్ వాళ్ళకన్నా 1000 పాలు ఇవాళ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రతిపక్షాలకి అన్ని రకాలుగా అసెంబ్లీలో సమయంతో పాటుగా వాళ్ళ యొక్క ఫండ్స్ కి సంబంధించి ఎవరైనా వచ్చి నన్ను కలవచ్చు అనే విధంగా ఒక ఏమంటారు డెమోక్రటిక్ గా ఆయన బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళ సమయంలో వాళ్ళు తప్ప ఎవరు మాట్లాడలే, ఎవరు రాలే. హోదా కూడా ఒక పదవి కూడా ఇస్తే జీర్ణించుకోలేక డైజెస్ట్ చేసుకోలేకపోతే దాన్ని ఎవరేం చేస్తారండి? అది వాళ్ళ కర్మ వదిలేస్తున్నాం. కాబట్టి వాళ్ళకి ఆ బ్రాడ్ నేచర్ లేదు.
ఓకే, చూద్దామండి. ఓవరాల్ గా ఈ ఫిరాయింపులపై సంబంధించి హైకోర్టు ఇచ్చిన దాని పైన అంటే రాజ్యాంగబద్ధంగా ముందుకెళ్తాము అని అంటున్నారు.
కేసీఆర్ డిఎన్ఏలో.
అది ఎప్పటికైనా కూడా అంతకుముందు జరగలేదు, ఇప్పుడు గుర్తొచ్చింది, ఇవన్నీ పక్కన పెడితే ఈ ఫిరాయింపులకు సంబంధించి గట్టి నిర్ణయంతో ముందుకెళ్తే మున్ముందు ఇటువంటి జరగకుండా ఉంటుంది. ఇప్పటికైనా అది జరగాలి. And thank you so much అండి డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు ఇందిర గారు, దత్తాత్రేయ గారు, కిషోర్ గారు. Thank you అండి. ఇది వాళ్ళ న్యూస్ అనాలిసిస్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.